హాయ్ అండి, అందరికీ నమస్కారం. వెయ్యి కోట్లు ఇచ్చినా కానీ ఈ ఐదు రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవరూ కూడా ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం ఇరవై ఐదేళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే అదృష్టాన్ని పొందుకోబోయే ఐదు రాసుల వారు ఎవరు, ఇరవై ఐదేళ్ల పాటు వారు ఏ విధంగా అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు అని పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవడానికి ఆరాట పడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతమవుతున్న రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయి అని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉంటాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. అలాగే ఈ ఐదు రాసుల వారికి ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు ఇరవై ఐదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగిపోతుంది అన్నారు. అలాగే వారి యొక్క రాశిఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద ముందుగా అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకులు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారిగా చెందుతారు. ఇక ఈ సమయం నుండి ఎక్కువగా వీరికి శుభ పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్ళే పరిస్థితులు వారి జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను కూడా ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సుఖ సంతోషాలతో వీరు జీవిస్తారు. చేసే పనుల్లో కూడా అధికారిక మద్దతును కూడా పొందుకుంటూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సాధించబోతున్నారు. రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని వీరికి చెప్పుకోవాలి. వీరికి అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితాల్లో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలైతే చూడబోతున్నారు. అన్నింట్లో కూడా విజయాలు సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్నవన్నీ చేపట్టిన పనులన్నింటిలో కూడా సక్సెస్ పొందడంలో ఈ రాశివారి జాతకులకు తిరుగుండదనే చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థిక పురోగతిని సాధించేలాగా కనిపిస్తున్నాయి. అతి త్వరలో వీళ్ళ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి వెళ్ళి ఎదుగుతారు. ఏడవ రాశి చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇక ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు. తులారాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనుల్లో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. వృత్తి వ్యాపారాలన్నీ కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకులు ఉద్యోగాల్లో అధికారుల మద్దతును కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగాలలో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకుల యొక్క జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా అనిపిస్తాయి. తులారాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు రాజయోగం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. తర్వాత రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం కింద జన్మించిన వారు ధనుసు రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ఈ ధనుసు రాశి వారికి చాలా కలిసొచ్చే సమయం అనే చెప్పుకోవాలి. ధనుసు రాశి జాతకులకు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలనే చూస్తారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి పనుల్లో అభివృద్ధి పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితాల్లో ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడంలో ఈ రాశి జాతకులకు తిరుగుండదనే చెప్పుకోవాలి. అన్ని విషయాలు కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. వీరికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వారి జీవితాల్లో అనేక రకాల మార్పులు సంభవించిపోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల్లో ఉన్నవారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా కూడా ఈ సమయంలో డబ్బులు సంపాదించి ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక ఇళ్ల స్థలాలు, ఇల్లు, వాహనం ఇలా ఇటువంటివి కొనుగోలు చేయడానికి ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతి కూడా సాధించబోతున్నారు. ఇక తర్వాత రాశి మేషరాశి. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితాల్లో అనేక రకాల సానుకూల పరిణామాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఎక్కువగా ఇలా ఈ రాశిలో కనిపిస్తున్నాయి. ఇక గణనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులకు సక్సెస్ పొందుతారనే చెప్పుకోవాలి. గతంలో పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళ్తారు. అన్ని విషయాల్లో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. చూశారు కదండి, ఈ ఐదు రాసుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఈ అదృష్ట ఫలితాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో అనేక మార్పులు క్రమక్రమంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా ఊహించిన పురోగతి అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.